హలో ఫ్రెండ్స్, నమస్తే. సీక్రెట్ గా మూడు పెళ్లిళ్ళు చేసుకున్న హీరో, అసలు రహస్యం బయటపెట్టిన తల్లి. టాలీవుడ్ హీరో తరుణ్ ఒకప్పుడు లవర్ బాయ్గా వరుస సినిమాలతో ఊపు ఊపేశాడు. ఎన్నో హిట్ సినిమాలు నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆయన సినిమా జీవితం సాఫీగా సాగితే ఇప్పటికీ రవితేజ లాగే స్టార్ హీరో ఇండస్ట్రీలో కొనసాగేవాడు. కానీ ఆయన జీవితంలో జరిగిన అనుకోని కారణాల వల్ల సినిమాలకు దూరమయ్యాడు. ఆ తర్వాత కొద్ది రోజులు రూమర్స్ నడిచాయి. ఇప్పుడు అసలు పట్టించుకోవడం మానేశారు. ఇక సినిమాల సంగతి పక్కన పెడితే ఈయనకు ముగ్గురు భార్యలని గతంలో బాగానే ప్రచారం జరిగింది. ఈ విషయంపై అప్పట్లో ఎవరూ స్పందించలేదు. దాంతో చాలామంది అది నిజమని నమ్మేశారు. అయితే ఇటీవల ఇంటర్వ్యూలో పాల్గొన్న తరుణ్ తల్లి ఈ విషయంపై స్పందించి ఆ ముగ్గురు భార్యలు వెనుకున్న అసలు రహస్యం బయటపెట్టింది. తరుణ్ తల్లి రోజారమణి ఆమె రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నా కొడుకు ఇప్పటికే మూడు సార్లు పెళ్లి జరిగిందంటూ ఒక షాకింగ్ విషయం చెప్పింది. మేం చేయలేదు, అతను చేసిన సినిమాల్లోకి హీరోయిన్లతో పెళ్లిళ్ళు చేశారు. తరుణ్తో పెళ్లి చేసిన చాలామంది హీరోయిన్లు ఏంటి ఆంటీ ఇలా చేశారని ఫోన్ చేసి అడిగేవారని చెప్పింది. ఇక తరుణ్కి క్లోజ్ ఫ్రెండ్స్ త్రిష, ప్రియమణి, శ్రియా వంటి వాళ్ళైతే ఆ ఫొటోస్ చూసి నాకు ఫోన్ చేసి తెగ ఆట పట్టిస్తుండేవారు. కానీ తరుణ్ ఇంకా పెళ్లి చేసుకోలేదు, తను ఎలాంటి అమ్మాయిని చేసుకున్నా మాకు అభ్యంతరం లేదని ఆమె అన్నారు. అందుకు సంబంధించిన వీడియో కూడా తెగ వైరల్ అయింది.